Welcome to Purna Farms Agriculture. Funds, ఎద్దుల బండి లాగుతూ మంచి వ్యవసాయానికి 100% గ్యారంటీ ఉన్న ఎద్దులు. వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ జిల్లా వడ్డేపల్లి మండలం జిల్లడిదిన్న గ్రామం నుంచి ఫండ్స్. మరి రైతు కె శివకుమార్కి చెందిన ఈ యొక్క సేద్యపు ఎద్దులైతే పనిలో మాత్రం 100% గ్యారంటీ అంటున్నారు. ఎద్దుల బండి కానీ గుంటక పనులు ఏ పనులకైనా సరే తీసిపోవు. మీరు అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి నచ్చితే తీసుకోవచ్చు అన్నారు. మరి రేటు వివరాలు అయితే 1.90 చెప్పారు. 1,90,000, 1,90,000. మీకు నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు కె శివకుమార్, 9912035127. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే నేరుగా రైతుని సంప్రదించండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ మీవేమన్నా అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, మరొక వీడియోతో.